పుట్టిన నేల రుణం తీర్చుకోవాలని నిరంతరం తాపత్రయపడే వ్యక్తి మంత్రి పొంగూరు నారాయణ అని మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ అన్నారు. ఆయన్ని గెలిపించుకోవటం నెల్లూరు ప్రజల అదృష్టమన్నారు. జిల్లా ప్రజలు సీఎం చంద్రబాబు నాయుడు పెట్టుకున్న నమ్మకానికి తగ్గట్టుగా మంత్రి నారాయణ జిల్లా అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్నారని వెల్లడించారు. ఆయన నాయకత్వంలో పనిచేస్తూ ఉండటం గర్వంగా ఉందని అనురాధ అన్నారు. ప్రజల బాగోగులతో పాటు కార్యకర్తల సంక్షేమం కోసం శ్రమిస్తున్న గొప్ప వ్యక్తి మంత్రి నారాయణ అని కొనియాడారు. నెల్లూరు ప్రజలకు ఆహ్లాదకరమైన వాతావరణాన్ని అందించేందుకు పార్కులు అందుబాటులో తెచ్చిన ఘనత నారాయణకే చెందుతుందన్నారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా పార్కులకు ఆధునీకరణ పనులు చేస్తూ శ్రీకారం చుట్టడం జరిగిందన్నారు. అందులో భాగంగా ఐదో డివిజన్లోని బోడిగాడి తోట వద్ద పార్కును సిఎస్ఆర్ ఫండ్ సుమారు నాలుగు కోట్ల రూపాయలతో ప్రారంభిస్తున్నట్లు అనురాధ తెలిపారు. ఈ క్రమంలో ఇవాళ తొంభై ఒక్క లక్షల రూపాయలతో ప్రహరీ గోడకు భూమి పూజ చేశారు. అనంతరం ఆమె మీడియాతో ఎండ్ టు ఎండ్ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు చేపట్టి పూర్తి చేసిన ఘనత మంత్రి నారాయణకే దక్కుతుందన్నారు. పార్కులో భద్రత ఉండాలని సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేశారన్నారు. మంచి మనసున్న వ్యక్తి నారాయణ సార్ అని ఆమె తెలిపారు. ఇదే డివిజన్లలో స్మార్ట్ షాప్లు ఏర్పాటు చేస్తున్నారని తెలిపారు. అనంతరం నగర అధ్యక్షుడు మామిడాల మధు మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో లక్ష మెజారిటీతో మంత్రి నారాయణ గెలుస్తారని, నిరంతరం ప్రజల సంక్షేమం కోసం పాటుపడే వ్యక్తి మంత్రి నారాయణ అని కొనియాడారు. ప్రజల క్షేమమే తన క్షేమం అంటూ అభివృద్ధిలో ఎక్కడా రాజీ లేని విధంగా నెల్లూరు నగరాన్ని స్మార్ట్ సిటీ మారుస్తానన్న వ్యక్తి మంత్రి నారాయణ అని తెలిపారు. దేశంలో ఎక్కడా లేని విధంగా కార్యకర్తల కోసం సహాయ నిధి ఏర్పాటు చేయటం, ప్రజల కోసం ఆహ్లాదకరమైన వాతావరణం అందించేందుకు పార్కులు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, రెండు రూపాయలకి మినరల్ వాటర్ ప్లాంట్ ప్రారంభించడం, ఇలా అనేక కార్యక్రమాలు చేసి చెప్పిన విధంగా మాటకు కట్టుబడిన వ్యక్తి నారాయణ సార్ అని తెలిపారు. విజన్ ఉన్న నారాయణ సార్ లాంటి వ్యక్తిని ప్రజలు ఎన్నుకోవటం ఇటు ఎమ్మెల్యేగా అటు మంత్రిగా ప్రజలు చేసుకున్న అదృష్టమని తెలిపారు. ఈసారి వచ్చే ఎన్నికల్లో లక్ష మెజారిటీతో గెలవటం ఖాయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో లేఖల వెంకరెడ్డి, గంగాధర్, విజయమ్మ, శైలజ, శోభన, సుమన్, మణి, హబీబ్, ప్రసాద్, టీడీపీ ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బోడిగాడు తోటలో ఇక్కడ ఒక అరవపాలెం అనే ఒక చిన్న గ్రామం ఉండేది. ఈ ఐదో డివిజన్ సంబంధించి ఈ అరవపాలెంలో గతంలో గతంలో ఇళ్ళులన్నీ కూడా ఉండేవి. దాన్ని వైసీపీ వాళ్ళు లేవగొట్టడం జరిగింది. వాళ్ళకి నారాయణ సార్ అప్పట్లో ఆర్డబ్ల్యూఎస్ స్కీమ్ కింద వాళ్ళందరూ కూడా పడారిపల్లిలో హౌసింగ్ బోర్డు కాలనీలో వాళ్ళందరికీ రెండు వందల యాభై ఒక్క హౌసెస్ వాళ్ళందరూ కూడా ఇవ్వడం జరిగింది. నిజంగా వాళ్ళందరూ ఇప్పుడు అక్కడ హ్యాపీగా ఉన్నారు. ఈరోజు నారాయణ సార్ మళ్ళీ మంత్రి కాగానే ఒకరోజు సంక్రాంతి ఫెస్టివల్కి ఇక్కడికి వచ్చినప్పుడు సార్, నేను కారులో ఉన్నాను, సార్ ఇది వెళ్తా చూస్తే నేను సార్కి చెప్పాను, సార్ ఇది ఒక మంచి సైట్ ఉంది సార్, ఇది పెద్ద పార్క్ చేయాలంటే సార్ పక్క రోజు ఉదయాన్నే వచ్చి దీన్ని విజిట్ చేసి దీన్ని పార్క్ చేసేదానికి ఏర్పాట్లు చేయమని చెప్పి ఆదేశించడం జరిగింది. నిజంగా కూడా అప్పుడు చాలా సంతోషపడ్డాం. ఈరోజు పొంగూరు నారాయణ గారి ఆదేశాల మేరకు ఇక్కడికి విచ్చేసిన అనురాధమ్మ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా, నాయకులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈరోజు నారాయణ గారి ఆదేశం అంటే డెవలప్మెంట్ అంటే ఏంది అనేది నారాయణ గారు చేసి చూపిస్తున్నారు. అందుకే ప్రజలు కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించడం జరిగింది. డెవలప్మెంట్ అంటే ఒక పొంగూరు నారాయణ వల్లే సాధ్యం అవుద్ది. ఎందుకంటే ఈరోజు సుమారుగా సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి దీనికి ప్రహరీ వాళ్ళు మూడున్నర కోటి, అంటే ప్రహరీ వాళ్ళు ప్లస్ శాండ్ ఫిల్లింగ్, అంటే ఇది డౌన్గా గుంటగా ఉంది కాబట్టి ఈ శాండ్ ఫిల్లింగ్ కూడా వాళ్ళు చేసిచ్చి మనకు ప్రహరీ వాళ్ళు చుట్టూ కడతారు. ఆ తర్వాత నారాయణ సార్ దీన్ని చిల్డ్రన్స్ పార్క్కి మించిన విధంగా, అంటే చిల్డ్రన్స్ పార్క్ కన్నా బాగుండే విధంగా ఏదైనా సరే నారాయణ సార్ ఒకటే చెప్తారు. ఈరోజు విఆర్ మున్సిపల్ స్కూల్ ఎగ్జాంపుల్ తీసుకుంటే విఆర్ మున్సిపల్ స్కూల్ని ఎవరు సార్ చేశారు కాబట్టి విఆర్ మున్సిపల్ స్కూల్ కన్నా కూడా బాగా చేయాలని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా ఆదేశించడం జరిగింది. ఏదైనా సరే ఈ పార్క్ చేసిన తర్వాత ఇంకో పార్క్ కట్టాలంటే కూడా ఈ పార్క్ కన్నా మెరుగ్గా ఉండాలని చెప్పే ఒక గుణం నారాయణ గారికి ఉంది కాబట్టి ఖచ్చితంగా కూడా చిల్డ్రన్స్ పార్క్ కన్నా కూడా బాగా డెవలప్ చేయాలని చెప్పి నారాయణ గారు దీనికి చెప్పడం నారాయణ సార్ చెప్పడం జరిగింది. ఖచ్చితంగా కూడా అధికారులు కూడా దీనికి ఏకీభవించి బ్రహ్మాండంగా దీన్ని రూపుదిస్తారు. ఈ ఏరియాలో అందులో మెయిన్ రోడ్లో ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు పిల్లలు కానీ, పెద్దలు కానీ, వాకర్స్ కానీ, ప్ర విద్యార్థులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఈ పార్క్ రెడీ అయిన తర్వాత అందరూ కూడా ఆహ్లాదకరంగా వచ్చి వాళ్ళ ఫ్యామిలీస్తో ఎంజాయ్ చేసి వెళ్ళేదానికి కూడా హ్యాపీగా ఉంటుంది. పార్కింగ్ కూడా మంచి వెహికల్స్ పెట్టుకునేదానికి కూడా పార్కింగ్ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంది. కాబట్టి ఏ రోజు చూసినా కూడా నెల్లూరు నగరానికి నారాయణ సార్ వస్తున్నారంటే ఖచ్చితంగా ఏదో ఒక డెవలప్మెంట్ తీసుకొనే వస్తున్నారు. కాబట్టి ఎప్పుడు నెల్లూరు నగరంలో ఉన్నా కూడా నిత్యం మూడు వందల అరవై ఐదు రోజులు ఆయన నెల్లూరు నగరం ఎలా డెవలప్ చేయాలా ఏంది అనేది ఒక పక్క రాష్ట్రం ఆలోచిస్తూ, ఒక పక్క అంటే ఇక్కడ గెలిచిన దానికి, ఇక్కడ ప్రజలు ఓట్లేసి గెలిపించిన దానికి కృతజ్ఞతగా ఇక్కడికి ఏదో ఒక గిఫ్ట్లు తీసుకొస్తూ ప్రతి ఒక్క రోజు కూడా నిత్యంగా ఏదో ఒక డెవలప్మెంట్ కార్యక్రమాల్లో పాల్గొంటూ బ్రహ్మాండంగా నారాయణ గారు నెల్లూరు నగరాన్ని ఒక సుందరవదనంగా ఒక బ్రహ్మాండంగా చిత్రీకరిస్తున్నారు. ఈరోజు పార్కులు చూడొచ్చు, అలాగే మీరు స్కూ మున్సిపల్ స్కూల్స్ చూడొచ్చు, ఎక్కడ చూసినా కూడా ఈరోజు రోడ్లు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, ఎల్ఈడి లైట్స్ కావచ్చు, ఎక్కడ పెట్టినా కూడా ప్రతి ఒక్కటి కూడా బ్రహ్మాండంగా చేస్తున్నారు. నిజంగా కూడా మాకు ఓటేసి ప్రజలందరూ నగర ప్రజలు గెలిపించిన దానికి మాకు నిజంగా కూడా చాలా కృతజ్ఞతగా ఉంది. నిజంగా కూడా ఎప్పుడు కూడా నారాయణ గారి ఆశీస్సులు నగర ప్రజలందరికీ ఉండాలా, అలాగే నగర ప్రజల ఆశీస్సులు కూడా నారాయణ సార్కి ఉండాలని చెప్పి రేపు రాబోయే ఎలక్షన్స్లో కూడా లక్ష మెజార్టీతో ఖచ్చితంగా గెలవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
తెలుగుదేశం పార్టీ తరపున కార్యకర్తల నాయకులు అందరి తరపున మా నారాయణ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఒక మంచి శాసనసభ్యుడు, ఒక మంచి మంత్రి నెల్లూరు ప్రజలు ఓటేసి గెలిపించినందుకు వారికి ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు నెల్లూరు ప్రజలకి ఓటేసినందుకు నేను పని చేయాలి, ఒక పని చేసే మంత్రిని మా దగ్గర ఉండడం, మేము ఆయన దగ్గర పని చేయడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఈరోజు నెల్లూరు నగరంలో ఒకటి సంవత్సరం తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత ఆయన్ని అందరూ చూశారు. ప్రతినిత్యం పని పని పని, ఏం చేస్తే బాగుంటుంది మా ప్రజలకి, ఏమి ఇస్తే బాగుంటుంది మా ప్రజలకి, ప్రజలు ఏం కోరుకుంటున్నారని చెప్పి నిరంతరం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకుల్ని ఎప్పటికప్పుడు అలర్ట్ టోన్ చేస్తూ వాళ్ళందరి ముందు ఉంచుతున్నారు. అలాంటి అలాంటి నాయకుడు దొరకడం నిజంగా మేమందరం అదృష్టం చేసుకున్నాం. ఈరోజు నెల్లూరు నగరంలో ఆయన మొట్టమొదట చేపట్టింది నలభై ఆరు పార్కుల్ని డిజైన్ చేసి ఏదైతే ముందుగానే ప్ర ఉన్నాయో ఆ పార్కులన్నింటినీ కూడా పూర్తిగా శంకుస్థాపనలే కాకుండా ప్రారంభించడం కూడా జరిగింది. వాటిలన్నీ కూడా తీర్చిదిద్దడం జరిగింది. ఒక పార్క్ ఉన్నట్టు ఒక పార్క్ లేదు. ఈరోజు మనం వెళ్ళి చూస్తే ప్రతి ఒక్క పార్క్లో సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారానో మున్సిపల్ ఫండ్స్ ద్వారానో వాటిని తీర్చిదిద్ది అక్కడ ఆట వస్తువులు కానివ్వండి, ట్రా వాకింగ్ ట్రాక్ కానివ్వండి, కాంపౌండ్ వాల్స్ కానివ్వండి, పెయింటింగ్స్ కానివ్వండి, ఇటు పూర్తిగా రా రాష్ట్రంలోనే ముఖ్యంగా మన ఇతర జిల్లాల్లో కూడా లేని విధంగా ప్రతి ఒక్క పార్క్ని ఒక దానికి మించి ఒక దానికి మించి పార్కుల్ని డిజైన్ చేసి ప్రజలకు అంకితం చేయడం జరిగింది. ఈరోజు పార్కులో ఎవరైనా చేశారంటే అది ఒక నారాయణ గారే. ఆ పార్కుల్ని ప్రజలకు అంకి అంకితం చేస్తూ ప్రజలందరూ కూడా అక్కడ ఉపయోగపడేలా ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఇది శాశ్వతంగా నిలిచిపోయే విధం. అదేవిధంగా ఈరోజు ఎవరు ఊహించి ఉండరు, బోడిగోడ తోట పక్క ఇంత పెద్ద స్థలం ఉంది, ఈ స్థలా ఈ స్థలాన్ని డెవలప్ చేయాలా, ఈ స్థలంలో ఏం తీసుకొస్తే బాగుంటుంది అని చెప్పి ఎవరి ఆలోచనలో లేదు. కానీ ఒక చిన్న పండగ కార్యక్రమానికి వస్తే ఈ స్థలం ఏంటి అని చూపిస్తే ఈ స్థలం మీద వెంటనే ఆలోచనతో ఒక సంవత్సరం లోపలే, అంటే ఒక్క సంవత్సరం సంక్రాంతి నాడు వచ్చారు, చూడడం జరిగింది. దీనికి ఏ విధంగా ఫండ్స్ తీసుకురావాలా, ఎలా ఫండ్స్ తీసుకురావాలా అనే ఆలోచనతో ఆయన మేధస్సులో ఉన్నట్టు ఆయనకున్న ఇంపార్టెంట్గా అక్కడ ఉన్న సిఎస్ఆర్ ఫండ్స్ కానివ్వండి, అవన్నీ ఎలా కొలాబరేట్ చేశాడో దాదాపు నాలుగు కోట్లు ఖర్చు పెట్టి ఈరోజు ఇంత పెద్ద పార్క్ని డెవలప్ చేయబోతున్నారు. ఇప్పుడు మనందరికీ తెలుసు, చిల్డ్రన్స్ పార్క్ డెవలప్ అయిన తర్వాత ఆ పార్క్ అక్కడికి వచ్చిన తర్వాత అక్కడున్న ప్రజలు ఎంతోమంది అక్కడ ఇళ్ళలో లేకపోయినా కూడా ఇప్పుడు ఇల్లులు డెవలప్ అయినాయి, లేఅవుట్లు డెవలప్ అయినాయి. ఆ విధంగా లేఅవుట్లు కూడా రేట్లు పెరిగిపోయినాయి. కాబట్టి ఈరోజు ఆ పార్క్ కన్నా మించి ఈ బోడిగోడ తోటలో, ఈ స్లమ్ ఏరియాలో, ఈ ప్రాంతంలో మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది అట్లా ఈ డివిజన్స్ అన్నిటికి కూడా ఒక మంచి పార్క్ని ప్రజలకు అంకితం చేయాలని చెప్పి ఆయన దాదాపు నాలుగు కోట్లు ఖర్చు పెట్టి ఇంత తొందరగానే చేపట్టడం నిజంగా ఈ ఇక్కడున్న ప్రాంత ప్రజలు చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాం. ఇలా ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతే గతంలోనే రోడ్లు ఎవరేశారంటే నారాయణ గారు అన్నవాళ్ళు, గతంలోనే డ్రైనేజ్ అండర్గ్రౌండ్ డ్రైనేజ్ ఎవరు తెచ్చారంటే అది నారాయణ సార్ అని అందరికీ తెలుసు. అదేవిధంగా వాటర్ పైప్ లైన్స్ ఇంటికింటికి ఇస్తే ఈరోజు పది పర్సెంట్ పనులు కూడా చేయకుండా ఆపేస్తే ఆ పనులను కూడా ప్రారంభించింది ఎవరంటే నారాయణ సార్ అని అందరికీ తెలుసు. ఆ విధంగా నెల్లూరు నగరంలో ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా ఆలోచించి ప్రజలకు ఏం కావాలా అని ఆలోచించి చేయడం చేసిన ఒకే ఒక వ్యక్తి నారాయణ గారు. అదేవిధంగా ఈరోజు భద్రత కొరవైంది.
పార్కుల్లో భద్రత ఉండాలి, బయట తిరిగే వాళ్ళకి భద్రత ఉండాలని చెప్పి ఇమీడియట్గా సీసీ కెమెరాస్ తీసుకొచ్చి ఇమీడియట్గా వాటిని కూడా పొందుపరచడం జరిగింది. అది ఒక నారాయణ గారు చేయగ చేయగలిగిన వ్యక్తి కాబట్టి చేయగలిగాడు. ఈరోజు ప్రజలందరూ ఓటు వేసినందుకు ప్రజలకు ఏం కావాలని తీర్చి చేసే విధంగా దాన్ని ఎక్కడికక్కడ ఫండ్స్ తీసుకొచ్చి, అంటే రాష్ట్రంలో ఒక పక్క మా సారే చెప్తున్నాడు ఫండ్స్ లేవని, కానీ ఫండ్స్ లేకపోయినా మా నారాయణ సార్ దగ్గర ఫండ్స్ ఉన్నాయి. అదే ఆయన చేసుకున్న అదృష్టం. అందుకే ఆయన తీసుకురాగలిగిన ఫండ్స్ అంతా తీసుకొచ్చి నెల్లూరు నగరాన్ని తీర్చిదిద్దుతున్నాడు. ఎందుకంటే సార్ అంటే చాలామంది గొప్పవాడు, డబ్బున్నవాడు, ఏమైనా చేస్తాడని చాలామంది మాట్లాడుకోవచ్చు. కానీ పెద్ద మనసున్నవాడు ఆయన. పెద్ద మనసు ఉండబట్టే ఈరోజు నెల్లూరు ప్రజలకు ఏం కావాలని ఆలోచించే వ్యక్తి కాబట్టే ఈరోజు ఇవన్నీ చేయగలిగాడు. ఎందుకంటే పేద ప్రజలకు ఏం కావాలా అని ఆలోచించుకొని ఈరోజు ఒక పార్కులే కాదండి, రేపు రాబోయే రోజుల్లో ఎవరైతే సర్వేపల్లి కాలువ కట్ట, జాఫర్ కా జాఫర్ సాహెబ్ కాలువ కట్ట ఇటు పక్క నలభై ఏడు నలభై ఎనిమిది విషయంలో కట్టలు ఉన్నాయో వాటికి అన్నిటికి కూడా యాభై కోట్ల నిధులతో డ్రైనేజీని పూర్తిగా స్లాబులేసి అదేవిధంగా వాళ్ళకి వాల్స్ కట్టించి వాళ్ళందరికీ తొందరలోనే అంకితం చేయబోతున్నారు. ఈ విధంగా అన్ని ఏర్పాట్లు చేయడమే కాకుండా ఈ ప్రాంత ప్రజలకి ఒక పార్కులే కాదు, తొందరలో రేపు నెలలోనే ఇక్కడ ఈ ప్రాంత ప్రజల కోసం ఒక స్మార్ట్ స్టోర్స్, స్మార్ట్ సిటీ లాగా ఇక్కడ స్మార్ట్ షాప్స్ ఏర్పాటు చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది నారాయణ గారే. ఆ విధంగా ఇక్కడ కూడా ఒక మంచి కాంప్లెక్స్, షా షాపింగ్ కాంప్లెక్స్ ఏర్పాటు చేయబోతున్నారు. నాకు తెలిసి నెల్లూరు నగరం ఆ ఆ పక్క జగదీష్ నగర్, రామ్జీ నగర్ ఏ విధంగా డెవలప్ అయిందో ఇటు పక్క కూడా మూడు నాలుగు ఐదు వార్డులు కూడా ఇవన్నీ వచ్చిన తర్వాత మంచి డెవలప్మెంట్ ఏర్పడబోతుందని చెప్పి ప్రజలందరికీ తెలియజేస్తూ, ఏదేమైనా ఆ భగవంతుడి ఆశీస్సులు మా నారాయణ సార్ కుటుంబానికి ఎల్లవేళ ఉండాలని, ఆయన ఆరోగ్యంగా ఉంటూ నెల్లూరు ప్రజల కోరికలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకుల కోరికల మేరకు అన్నీ చేయాలని చెప్పి ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.